ఎంపీటీసీ గారు thanks. ఈయన ఎంపీటీసీ గారు సూర్యనారాయణ గారు, ఈయన నాగేశ్వర గారు, ఈయన పీపీ గారు, రాజేంద్ర ప్రసాద్. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను, పీపీపీ పీపీపీ జీవోను, పీపీపీ జీవోను, పీపీపీ
రద్దు చేయాలి, రద్దు చేయాలి. కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని, కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని, కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని.
విజయవంతం చేయాలి. ప్రభుత్వ కాలేజీల మెడికల్ ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. నియోజకవర్గంలో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన పిలుపు మేరకు, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నావో ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వానికి రావడం జరిగింది. దీనికి నిరసనగా ఈ పీపీపీ జీవోను రద్దు చేయాలి. ఈ మాకు నూతనంగా విచ్చేసినటువంటి మన పి గన్నవరం నియోజకవర్గ అబ్జర్వర్ గారు అంటే పరిశీలకులు గారు శ్రీనివాసరాజు గారు ఆధ్వర్యంలో మరి యొక్క బ్రోచర్ ఆవిష్కరణ అనేటువంటిది కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క దేశంలోనే కరోనా అనేది మహమ్మారి చాలా విలయతాండమాడింది. గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారు, గవర్నమెంట్ డాక్టర్లే వారు పీపీపీ కిట్లు వేసుకుని ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారంగా వారు ప్రతి రోగికి కూడా ఎవరికైతే కరోనా సోకిందో కరోనా సోకినటువంటి ప్రతి రోగికి కూడా వారు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి వారికి వైద్యం చేయించడం జరిగింది. ఒక కిమ్స్ హాస్పిటల్ ఉన్నది, అలాగే జిఎస్ఎల్ హాస్పిటల్ ఉన్నది. కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటేనే కానీ అక్కడ మెడిసిన్స్ చదవటానికి అవకాశం లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుతుంది, ప్రతి పేద విద్యార్థి చదువుకోవడానికి మెడిసిన్ చదవడానికి అవకాశం ఉంటుందని పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ యొక్క రాష్ట్రానికి తీసుకురావటువంటి మా నాయకుడు తీసుకొచ్చి దానిని మరి ఆయన జరుగుతుంది. ఇటు పేద విద్యార్థులు ఏ కులమవును ఆ కులాల అందరి వారికి కూడా మరి ఎంబీబీఎస్ చదవడానికి మెడిసిన్ విద్యకి అవకాశం ఉంటుందని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమం అనేది ఒకటి ప్రారంభించడం జరిగింది. అది ఏ రకంగా అంటే కోటి సంతకాల సేకరణ. ఈ కోటి సంతకాల సేకరణ మరి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ప్రారంభించడం జరిగింది. ఈవేళ పి గన్నవరం నియోజకవర్గంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం మేము ప్రారంభించడం జరిగింది. రేపు ఈ నియోజకవర్గంలో పదహారో తారీఖు నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు లోపల ఈ యొక్క అరవై వేల సంతకాల సేకరణ అనేది మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సారథ్యంలో ఆ కార్యక్రమాలు పూర్తి చేయడం జరుగుతుంది. ఇవ సారథ్యంలో గవర్నర్ గారికి ఒక కోటి సంతకాలు అనేటువంటి ఒక కార్యక్రమం తలపెట్టడం జరిగింది.
మెడికల్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అన్నది చాలా దారుణమైన విషయం. దీని మీద మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు, అలాగే మా అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు సారథ్యంలో మేము పి గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది, ఇన్ఛార్జ్ గన్నవరం సీని గారి ఆధ్వర్యంలో. అలాగే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అన్నది అంటే జనాలకి జనాలకి ఏదో చాలా చిన్న విషయం కింద అనిపించినా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు దాకా టోటల్గా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఇప్పుడు దాకా పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీని ఆంధ్రప్రదేశ్లో అలాట్ చేయడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా కోవిడ్ ఉండగా ఆ మిగతా టూ ఇయర్స్లో కంప్లీట్ చేసిన కాలేజీలు రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన జగన్ చంద్రబాబు నాయుడు గారు పీపీపీ అంటున్నారు. పీపీపీ అంటే పీపీపీ అన్న విధానం అంటే అతను సొంత మనుషులకి. ఒక మెడికల్ కాలేజ్ మనకి అలాట్ అయితే ఒక government hospital, super speciality hospital, దాని దగ్గర మనకి ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటేనే అది ఒక ఒక ఆరు నెలల్లో సంవత్సరం దాన్ని పర్ఫెక్ట్గా మనం రన్ చేస్తేనే మనకి మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇస్తారు. ఆ మెడికల్ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మన పిల్లలు మనము ఇంకోటి ఒక ఒక సర్జరీ చేయించుకోవడానికో లేదా ఒక టెస్టులు చేయించుకోవడానికో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్కి సో సమానంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది, వన్ పది పైసలు కూడా తీసుకోకుండా.
ఈ ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ పేదలకి ఈ ఉచిత విద్య ఇష్టం, ఉచిత విద్య ఉండడం అతనికి ఇష్టం లేదు. ఉచిత ఉచిత హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవడం కూడా అతనికి ఇష్టం లేదు. ఈ గవర్నమెంట్ కాలేజు పీపీపీ విధానంతో అతను చేసి భారీ దోపిడీ, దీని వెనకాల చాలా పెద్ద దోపిడీ ఉంది. కంటిన్యూగా ఫ్యూచర్లో అదంతా కూడా బయటకు వస్తుంది. జగన్మోహన్ గారు నిన్న నర్సీపట్నం నిన్న ఐదు గంటల పదకొండు యాభై ఐదుకి నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాను. పదకొండు యాభై ఐదుకి కారెక్కారు సారు. నలభై కిలో నలభై నిమిషాల్లో నర్సీపట్నం వెళ్ళొచ్చు. మన కారు బయలుదేరితే ఐదు గంటల నలభై నిమిషాలు పట్టింది. ఐదు గంటల నలభై నిమిషాలు పట్టింది. విపరీతమైన వర్షంలో వేలాది మంది జనం, అంటే అసలు వేలాది మంది జనం ఆయన వర్షంలో తడుతా ఆయన చేసింది ఈ ప్రజలు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఆయన చేసి అకుంఠమైన దీక్షకి మనం అందరం వైసీపీ కార్యకర్తలు అలాగే నాయకులు మొత్తం అందరం కూడా విలేజ్కి వెళ్ళి ప్రతి విలేజ్కి వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి మనకి ఏ అన్యాయం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఏం దోపిడీ చేస్తున్నారన్నది మనందరం ఇంటింటికి వెళ్ళి చెప్పాలి. ఇది మన గురించి కాదు, మన వెనకాల తరాలు, మన పిల్లలు ఎంతో ఎంతో దీనివల్ల ఎంతో మైనస్ ఉంది. దీని గురించి జాగ్రత్తగా అందరూ మనందరం నాయకులు కార్యకర్తలు అందరూ ఈ ఉద్యమంలో పాల్గొని
దయించి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
బాబు ఇక్కడ లైట్ వేయండి.
సన్మాన కార్యక్రమం క్లీన్ గా వచ్చేలాగా అందరూ సహకరించారు.
ఎవరు కూడా నాయకులు నేను ఒక మాజీ ఎమ్మెల్యేని గుర్తించట్లేదు అనమాట, అంతే కదా.
కూర్చోండి ఒకసారి ఒకసారి.
మాజీ ఎమ్మెల్యేగా కదండి, సిఈ సిఈసి నెంబర్ గా చేస్తున్నారు మీరు అది.
దాని గురించి ఈ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులుగా.
చెప్పండి. మాజీ మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీ పాముల రాజేశ్వరి దేవి గారిని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సిఈసి సభ్యులుగా నియమించిన సందర్భంగా మరి మన కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారు మరియు మన పరిశీలకులు శ్రీనివాసరాజు గారు. పర్లేదు, బలవరా రాము గారు.